హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, చాలా టాపిక్స్ని టచ్ చేశాను అనమాట. మీకు ఎవరికో ఒకరికి ఖచ్చితంగా చిన్న టాపిక్ అయినా యూజ్ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. చాలా లేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. రంజాన్ వచ్చింది, రంజాన్కి ముందు సీజన్ స్టార్ట్ అయింది. సీజన్ అంటే మంచాలు ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. పని కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం లేట్ అయిపోతూ ఉంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను వీడియోస్ పెట్టడానికి. ఈ బియ్యం ఏంటంటే, బియ్యం ఎందుకు చూపిస్తున్నావమ్మా అంటే, మేము సంక్రాంతికి ముందు వడ్లు అంటే వడ్లు పొద్దుటూరులో అటు సైడు పండించి అమ్ముతూ ఉన్నారనమాట. అవి మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు అటు సైడు, వాళ్ళు కొనుక్కుంటూ ఉంటే మేము మేము కూడా కొనుక్కున్నాం అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళి తీసుకొని వచ్చారు. అయితే వడ్లు తీసుకొని వచ్చిన తర్వాత మీరు ఆడించుకునేటప్పుడు కానీ లేదా సంక్రాంతి వెళ్ళిపోయి ఎండలు వచ్చినప్పుడు కొంచెం ఆరబెట్టి మీరు వడ్లు ఆడించుకోండి బాగుంటాయి అని చెప్పారు. ఇక మనకైతే చాలా ఎక్కువ వానలు ఉన్నాయన్నమాట. అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక వానలు తగ్గి కొంచెం ఎండలు స్టార్ట్ అవుతానే ఎండబెట్టేసి మేము కూడా బియ్యం ఆడించుకోవడానికి రైస్ మిల్కి వెళ్ళాము. రైస్ మిల్ వాళ్ళు చెప్పారు ఇవన్నీ బాగా మగ్గిపోయాయి, వాళ్ళు మంచిగా ఎండబెట్టాలి ముందే, ఇప్పుడు ఎంత ఎండబెట్టినా కూడా వేస్టేను అని చెప్పి అదొకటి జరిగిందన్నమాట. అంటే మాకు అస్సలు ఐడియా లేదు, అలా జరిగిపోయింది. ఐడియా లేని విషయాల్లో వేలు పెడితే ఇలా ఉంటుంది. మేము బియ్యము పన్నెండు వేలు పైన ఖర్చు పెట్టాము, ఇదంతా వేస్ట్ అనిపించింది. కొంచెం పచ్చి బియ్యం తిన్నప్పుడు కొంచెం చేదు అనిపించింది. వంట చేస్తే ఎలా ఉంటుందో అని కంగారు పడి నేను వంట చేశాను. బియ్యం అయితే సంగటి సంగటి అయింది, ఎందుకంటే ఇవి కొత్త బియ్యం కదా, పాత పడితే బాగానే అవుతాయి. ఇక చేదు అనేది ఏం లేదు, లైట్గా మేము పచ్చి బియ్యం తిన్నప్పుడు నాకు లైట్గా అలా అనిపించింది. అయితే ఏమైనా కూడా ఎక్కువ మంది జనాభా ఉన్నారు, బియ్యం ఎక్కువ ఖర్చు అవుతాయి అనే వాళ్ళకి ఇలాంటి ప్రాసెస్ అంతా బాగుంటుంది. కానీ మాకు చాలా తక్కువ బియ్యం ఖర్చు అవుతాయి, అలాంటి వాళ్ళకి ఇవన్నీ అవసరం లేదు. ఒక మూట తెచ్చుకున్నామంటే చాలా రోజులు ఉంటాయి కదా, ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు. కాకపోతే ఇవి స్వచ్ఛంగా వడ్లు పండించినవి మనం తీసుకొని వచ్చి మనం ఆడించుకుంటాం కాబట్టి హెల్త్కి మంచిది అని ఆ ప్రాసెస్లో మేము వెళ్ళామన్నమాట. కానీ ఒక్కటి చెప్పాలి, వడ్లు తీసుకొని వచ్చి ఇంట్లో పెడతాం కదా, అప్పుడు పురుగు పడుతుంది, తెల్ల పురుగు. దానివల్ల ఇల్లంతా ఆ పురుగు స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. చాలా ఇబ్బంది. అది మాత్రం మేము ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాము. ఎందుకంటే మేము సగం మూటలు బియ్యం ఆడిచ్చాము, ఇంకా వడ్లు ఉన్నాయన్నమాట స్టిల్. అవి ఆ పురుగు వల్ల మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అవి కూడా ఆడిచ్చేసి ఉప్పు కలిపి కలిపి పెట్టేస్తే పురుగు పట్టదు అన్నారు. మరి ఇంకేం కలిపి పెడితే పురుగు పట్టదు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, నాకైతే ఐడియా లేదు. ఇంకొకటి ఏంటంటే యాపాకు కూడా కలిపి పెట్టచ్చు అని చెప్పారు. యాపాకు కలిపితే నేను బియ్యం ఏరుకునేటప్పుడు కడిగేటప్పుడు చాలా ప్రాసెస్ అవుతుంది అనమాట. నాకు అంత టైం ఉండనే ఉండదు. మరి చూడాలి ఏం చేయాలనేది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ రైస్ మిల్ దగ్గరికి వెళ్ళాం కదా, అలాగే మేము వైర్ ఆర్డర్ పెట్టాము. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది అని చెప్పాను కదా, వైర్ ఆర్డర్ పెట్టాము. ఆర్డర్ పెట్టింది కూడా ఒకేసారి తీసుకొని వచ్చేసాం, మళ్ళీ మళ్ళీ పోకుండా రాకుండా. ఇక ఎన్ని కట్టలు వచ్చాయి, ఎన్ని కేజీలు వచ్చాయి నే- మేము అలాగే మా పెద్దనాన్న కొడుకు ఒకరు ఉన్నారు, మా అన్నకి కూడా ఎవరెవరికి ఏమేమిటి మనం తీసుకున్నాం, ఆర్డర్ పెట్టాం అనేది సపరేట్ చేసి, అలాగే ఎలాంటి సైజెస్ వచ్చాయి, క్వాలిటీ బాగా వచ్చిందా లేదా అనేది ఫస్ట్ మా హస్బెండ్ చెక్ చేస్తారు. వైర్ వచ్చిన వెంటనే క్వాలిటీ బాగుందా లేదా, ఎందుకంటే కస్టమర్స్కి క్వాలిటీ అనేది మేము ఇస్తున్నాము. క్వాలిటీ లేకుంటే మంచిగా అల్లకపోతే అసలు కస్టమర్స్ అనేవారు రారన్నమాట. అందుకని చెప్పి మేము క్వాలిటీని ఫస్ట్ ఇంపార్టెంట్ క్వాలిటీకి ఇస్తామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత మా బాబుకి ఇక్కడ కటింగ్ చేస్తున్నాను. ఈ వీడియో పెట్టచ్చా పెట్టకూడదా, ఏమంటారు, ఎలాంటి కామెంట్స్ వస్తాయి అని నేను చాలా ఆలోచించాను. అయినా కూడా నేను ఏవైనా కూడా ఓపెన్గా షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎస్, నేను మా బాబుకి చిన్నప్పటి నుంచి కటింగ్ చేస్తున్నాను. మా బాబుకి ఒక పదకొండు నెలలు అలా ఉన్నప్పుడు హెయిర్ కట్ చేశారన్నమాట. అప్పుడు కట్ చేసినప్పటి నుంచి ఇక ఎప్పుడు కట్ చేయాలన్నా కూడా మ్యాక్సిమం నేనే చేస్తాను. ఏమన్నా హెల్త్ బాగోలేక కొన్ని రీజన్స్ వల్ల ఎప్పుడైనా ఇప్పటికి మూడు నాలుగు సార్లు ఏమన్నా మా బాబుకి కటింగ్ షాపుకి తీసుకుని వెళ్ళి కట్ చేసామేమో, మిగతా టైంలో అంతట్లో నేనే కట్ చేస్తాను మా బాబుకి. నాకు ఎందుకో అలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు చిన్నప్పుడు మా బాబుకి స్నానం చేయించడం, కాటుక పెట్టడం, పౌడర్ రుద్ద రుద్దడం, అలాగే గుడ్డలు వేయడం, ఇవన్నీ మనకి ఎలా ఇష్టం ఉంటాయో ఇది కూడా నాకు ఇష్టం అన్నమాట. ఎందుకంటే నేను ఒక బ్యూటీషియన్ని కాబట్టి నాకు కటింగ్ చేయడం వచ్చు కాబట్టి మా బాబుకి చేసుకోవాలి అనిపిస్తుంది. మా పాపని మా పాపకి హెయిర్ కట్ చేస్తూ ఉంటే ఎక్కువ కట్ చేయనిది అన్నమాట. అలా మా బాబుకి హెయిర్ కట్ చేస్తూ నా సరదా అప్పుడప్పుడు తీర్చుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను బ్యూటీషియన్ చేయట్లేదు కదా, అలా అన్నమాట. చేసిన తర్వాత ఒక వంద సార్లు మా బాబుని చూస్తానన్నమాట, నేను కరెక్ట్గా చేశానా లేదా, కరెక్ట్గా చేశానా లేదా, నీకు నచ్చిందా లేదా అని చెప్పి. మా బాబు అసలు ఎలా చేసినా కూడా అమ్మ బాగుందమ్మా, అసలు మా బాబుకు నచ్చకపోయినా కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే గుండు కూడా చేసేస్తానన్నమాట. అలా చేసినా కూడా బాగుందమ్మా బాగుందమ్మా అంటూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇక కటింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది అని ఒక చిన్న షార్ట్ తీసాను ఆ చూడ్డానికి. మా బాబుకైతే ఇది చాలా బాగా నచ్చిందంట, ఇలాగే చేయమ్మా అని చెప్పి చెప్తున్నాడు. ఎందుకంటే ముందు వైపు నేను ఎక్కువ హెయిర్ పెట్టేదాన్ని కాదు, ఈసారి ఉంచానన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చికెన్ పులుసు అంటే కర్రీ, కొంచెం కర్రీ లాగా చేసి అన్నం చేశాను. అలాగే కీరా పక్కన పెట్టాను. కీరా కానీ మనం ఏదైనా అన్నం తినేటప్పుడు కొంచెం కారం వస్తువులు ఏమన్నా కూరలు తినేటప్పుడు కీరా, క్యారెట్, అలాగే క్యాబేజ్ ఇవి పక్కన పెట్టుకొని నంచుకుంటూ అన్నం తిన్నామంటే హెల్త్కి కొంచెం మంచిది. మనకి కావాల్సిన అన్ని పోషకాలు అందినట్టు ఉంటుందన్నమాట. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను నేను. ఇక్కడ వచ్చి నేను, మా హస్బెండ్ అండ్ మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని తింటున్నాము. తర్వాత హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాము, ఏమైంది అనేది నేను చెప్తాను. నేను ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఈసారి చాలా బాగా చూస్తారు. నాకు ఇప్పుడు ముప్పై ఏండ్లు, ముప్పై ఏళ్ళలోనే నాకు బ్యాక్ పెయిన్ చాలా సీరియస్ అయిపోయిందనమాట.
బ్యాక్ పెయిన్ ఎందుకు వచ్చింది అనేది సపరేట్ వీడియో చేస్తాను, అంత క్లారిటీగా ఇప్పుడు చెప్పలేను. అండ్ బ్యా నేను నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్కి ఎక్కడ నాకు పెయిన్ ఉంది, ఏంటి నా ప్రాబ్లం అని చెప్పిన తర్వాత ఆ సార్ చెప్పింది ఏంటంటే బ్యాక్ పెయిన్ ఒక్కటే కాదు, నాకు ఎముకలకి సంబంధించి కూడా ప్రాబ్లం ఉంది అని చెప్పి చెప్పారు. రెండు కలిసి ఉన్నాయి, దానికి నేను ఇస్తానమ్మా, ఒక ఫిఫ్టీన్ డేస్ నువ్వు ఫుల్ రెస్ట్ తీసుకోవాలి, బెడ్ రెస్ట్ తీసుకొని ఈ టాబ్లెట్స్ వేసుకొని ఈ టానిక్ తీసుకో, తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మని చెప్పారు. ఇక నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూపించుకొని ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఈ టానిక్ వేసుకోమంటే వేసుకునేదానికి చూస్తున్నాను అనమాట. అయితే ఈ టానిక్ వేసుకున్న తర్వాత నాకేమైందంటే బ్యాక్ ఏదైతే పెయిన్ ఉందో అక్కడ నాకు చాలా చల్లగా, అంటే మనం జెండు బామ్ ఏదైనా పూసుకుంటే చల్లగా అలా అనిపిస్తుంది కదా, అలా నాకు లోపల అనిపిస్తుంది అనమాట. అసలు ఏంటి ఇలా అనిపిస్తుంది అనిపించింది. అయితే పెయిన్ తగ్గుతుందేమో, బ్యాక్ పెయిన్ ఇంత ఈజీగా తగ్గిపోతుందా అని కూడా నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, ఇప్పటికి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి. అయితే హాస్పిటల్కి పోయిన హాస్పిటల్ అయితే ఏదైతే ఉందో వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు ఆ హాస్పిటల్లో ఉంటారు. ఆ డాక్టర్ వచ్చి ఎముకలకి సంబంధించి స్పెషలిస్ట్ అన్నమాట. వాళ్ళ వైఫ్ వచ్చేసి స్కిన్కి సంబంధించి స్పెషలిస్టు. స్కిన్కి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చి నేను మా పాపని కానీ మా హస్బెండ్ కానీ మాకు తెలిసిన వాళ్ళు కానీ వెళ్ళినప్పుడు చాలా మంచి రిజల్ట్ అనమాట. మళ్ళీ మళ్ళీ రాకుండా చాలా బాగా చూస్తారు. అలాగే ఎముకలకి సంబంధించి కూడా నాకు ఒక ప్రాబ్లం ఉంటే ఆ సార్ కాడికి వెళ్ళాను. పోయి వచ్చిన తర్వాత నాకు చాలా సీరియస్గా ఉన్నప్పుడు కూడా అది ప్రాబ్లం వెళ్ళిపోయింది. అది ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. కానీ ఇక్కడ నాకు నేను ఫీల్ అవుతున్నాను అనమాట, ఇంతలోకే ఏంటి ఇన్ని ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు, అసలు హెల్త్ గురించి పట్టించుకోవట్లేదు అందుకే ఇలా అయిపోతుంది అని చెప్పి నాకు నాకే కొంచెం డౌన్ ఫేస్ ఫేస్ అంటారు కదా, అలా అయిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఏది బుర్కా ఆర్డర్ పెట్టాను. బుర్కా అయితే చాలా పాతదైపోయింది. నేను డైలీ యూస్ చేస్తాను కాబట్టి షాప్కి, ఇంటికి, అలాగే మేము ఎక్కడికన్నా జర్నీ చేసినప్పుడు ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటాం కాబట్టి ఇక బుర్కా లేదు అనిపించింది. పైగా ముఖ్యంగా ఏదైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళడానికి కొంచెం గ్రాండ్గా ఉండేదానికి బుర్కా లేదనిపించింది. ఎక్కడ బయట అడిగినా కూడా చాలా రేట్ చెప్తున్నారు బుర్కాలు. ఇక దొరికింది సందు వీళ్ళకి తెలీదు అని చెప్పి రెండు వేలు మూడు వేలు అలా చెప్తున్నారు అనమాట. పైగా అంత క్వాలిటీ కూడా లేవు, ఎందుకు ఇదంతా అని చెప్పి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది ఆరు వందల ముప్పై అలా వచ్చిందన్నమాట. మీరు చూడండి, పైట కూడా ఇచ్చారు దీనికి, చాలా బాగుంది కదా. స్టోన్స్ లాగా వర్క్ కూడా వచ్చింది, నాకు బాగా నచ్చింది. ఆరు వందల ముప్పైకి ఈ క్వాలిటీ ఈ స్టోన్స్తో రావడం అనేది నాకు మంచిగా అనిపించింది. ఎలా వస్తుందో అని చెప్పి నేను ఆర్డర్ పెట్టినప్పుడు ఫీల్ అయ్యాను. అయితే రివ్యూస్ ఎక్కువ చదువుతాను అనమాట, మంచి మంచి రివ్యూస్, వాళ్ళు పెట్టిన ఫొటోస్ అవన్నీ చూసిన తర్వాత నాకు నమ్మకం కుదిరితేనే నేను మీషోలో ఆర్డర్ పెడుతూ ఉంటాను. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా.
ఇక ఇది మనకి మెయిన్ చెప్పాలంటే ఇలా ఫేస్కి కట్టుకోవడానికి కూడా వచ్చింది. నాకు అది బాగా మంచిగా అనిపించింది అనమాట. అన్ని బుర్కాలకి అది రాదు, ఓన్లీ పైట వస్తుంది అంతే. ఇక బుర్కా చూపిస్తున్నాను నేను. చా ఈ క్లాత్ అయితే దీని పేరు ఏమంటారో నాకు అస్సలు తెలీదు, మెత్తగా ఉంటుంది అన్నమాట. అలాగే జారిపోయినట్టు ఉంటుంది ఆ క్లాత్ ఇది. అలాగే బుర్కా స్టోన్స్ చూడండి, డిజైన్ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఆరు వందల ముప్పైకి ఈ బుర్కా రావడం అనేది అసలు నాకు ఆసమ్ అనిపించింది అనమాట. హ్యాండ్స్ కూడా చిన్న స్టోన్ వర్క్ లాగా ఫ్లవర్ లాగా అలా ఇచ్చారు. ఇక బాడీ మొత్తం కూడా స్టోన్ వర్క్ వచ్చేసింది. ఎంత మంచిగా అనిపించిందో. క్లాత్ కూడా మనకేం కుచ్చుకోదు. అంటే ఇప్పుడు ఫంక్షన్స్కి ఎక్కడికన్నా వెళ్ళాలంటే గ్రాండ్గా పట్టు పట్టు చీరలు అలాంటివి కట్టుకొని వెళ్తూ ఉంటాం కదా. ఇక మళ్ళీ బుర్కా కూడా హెవీగా అంటే మొయ్యలేనంత క్లాత్స్ ఉన్నాయంటే చాలా ఇబ్బంది, అన్ని మొయ్యడానికి ఓపిక ఉండదు, జర్నీ చేయాలి. మరి ఇప్పుడు ఎండలు అన్నమాట, ఇక చెమటలు పట్టేస్తూ ఉంటాయి. వీటన్నిటికీ ఈ క్లాత్ అయితే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పి అనిపించింది. ఇక నైట్ అయితే మేమేం ఫుడ్ చేయలేదు, అందుకని చెప్పి ఇలా బైపాస్లో అంటే మా షాప్ దగ్గరే అన్నమాట, ఇక్కడ చపాతీలు తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.